హాయ్ అండి అందరికీ. ఈరోజు మీ ముందుకు ఇడ్లీ ప్రిపరేషన్తో మీ ముందుకు వస్తున్నాను. అదేమి ఇడ్లీ ప్రిపరేషన్ మాకు తెలియదా? రవ్వ వేసుకోవడము, త్రీ మూడు గ్లాసులు రవ్వ, ఒక గ్లాస్ మినబ్బాళ్ళు వేసుకొని మిక్సీకి వేసుకొని ఇడ్లీ చేసుకోవడమేలే అనుకుంటారు. కానీ ఇది ఆ రవ్వతో చేసిన ఇడ్లీ కాదండి. చూపిస్తాను రండి. ఇప్పుడు బియ్యం, ఇప్పుడు బియ్యము స్టోర్ బియ్యం, ఇవి మామూలు బియ్యము, దీని మినబ్బాళ్ళు, మెంతులు, దీనితో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. క్వాంటిటీ తెలియదు కాబట్టి చాలామంది రవ్వ ఇడ్లీనే చేస్తారు. ఈ ఉప్పుడు బియ్యం ఇడ్లీ ఎవరు ఎక్కువ మంది చేసుకోరు. చెన్నై మద్రాస్ సైడు ఎక్కువ చేసుకుంటారు. ఇది క్వాంటిటీ ఎట్లంటే చూపిస్తానండి. ఇది కేజీ బియ్యం, ఇవి కేజీ ఒక ప్యాకెట్, ఇది కేజీ ప్యాకెట్. కేజీనే కదా మీరు తెచ్చింది.
అవును, కేజీనే.
కేజీకి రెండు పావులు. మేము దీన్ని పావు అంటామండి. మీరు గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు. మీకు ఫ్రీగా ఉండడానికి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. రెండు గ్లాసులు ఒక కాలు, రెండు పావు, రెండు పావులు ఉంది. దీనికి మామూలు స్టోర్ బియ్యము, రేషన్ బియ్యం అంటారు కదండి మీరు, ఆ బియ్యం తీసుకోండి. ఒక పావు, రెండు గ్లాసులు బియ్యము, ఇప్పుడు బియ్యం.
ఉప్పుడు బియ్యం.
ఈ ఉప్పుడు బియ్యాన్ని ఎట్లుంటాయి చూడండి. ఉప్పుడు బియ్యం అంటే ఐడియా లేదేమో, ఉప్పుడు బియ్యం అని అడిగితే ఇస్తారు. చాలా మెత్తగా ఉంటాయి ఇడ్లీలు, దూదుల్లాగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. దీంట్లో స్టోర్ బియ్యము ఒకటి మరి హాఫ్ ఈ విధంగా కలిపి మనం పెట్టుకోవాలి. ఉప్పుడు బియ్యముకి కరెక్ట్ సగం వేసుకోండి, మామూలు స్టోర్ బియ్యము సరిపోతుంది. ఇట్లా అంతా కలిపేసి ఒక బాక్స్కి ఎత్తుకొని పెట్టుకోవాలా. మేమైతే అలాగే చేసుకుంటాము. వన్ మంత్ వస్తాయండి. వీక్లీ వన్స్ వేసినా కూడా వన్ మంత్ అవుతాయి. ఈ విధంగా చేసి ఇలా కలుపుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అది ఇది మిక్స్ చేసుకుంటూ చేయాలంటే ఒక్కోసారి ఆ మామూలు బియ్యము తక్కువవుతాయి, ఎక్కువవుతాయి, ఈ ఉప్పుడు బియ్యం ఎక్కువవుతాయి. అలాంటి క్వాంటిటీతో ఇడ్లీలు సరిగా రావు.
అంటే ఇప్పుడు అవన్నీ చేయవా?
ఇప్పుడు అవన్నీ చెయ్యను, ఇడ్లీకి వేసేది చూపిస్తాను.
మరి మనకు కావాల్సినంత మాత్రమే తీసుకోవాలా?
తీసుకోవాలా. ఇవన్నీ చెయ్యము. ఇవన్నీ ఇడ్లీ చేస్తే ఓ పెళ్ళికి అవుతుంది మళ్ళీ అట్లే అదో.
అవునా? అన్నీ అయితే నాకు తెలియదు.
ఇప్పుడు దీనిలో నేను రెండు మిక్స్ చేసినాను కదా, దీన్ని క్వాంటిటీని ఒక పావు వేసుకున్నాను.
ఉమ్.
ఫస్ట్ రెండు ఉప్పుడు బియ్యము, రెండు కాలు ఉప్పుడు బియ్యం, ఒకటి కాలు, ఒకటిన్నర, ఒకటి కాలు, ఒకటిన్నర కూడా వేసుకోవచ్చు.
ఒకటిన్నర ఒకటిన్నర వేసినావు.
ఒకటిన్నర స్టోర్ బియ్యం వేసి కలిపి పెట్టేసుకున్నాను. దీన్ని ఒక పావు ఫుల్ ఒక పావు గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఫోర్ మెంబర్స్ తినచ్చండి ఇడ్లీ ఒక్కరోజుకే.
ఎన్ని రోజులకి? ఒక రోజుకేనా?
ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ తినచ్చు పావు ఇడ్లీ దీంతో.
ఓకే ఓకే.
దీనికి ఇప్పుడు ఇవి స్పేర్గా పెట్టుకొని ఇవి మనం ఇప్పుడు నానబెట్టడానికి ముక్కలు వేసినాను చూడండి.
ఉమ్.
అరపావు, ఇది అరపావు, ఇది పావు అంటాం మేము, దీన్ని అరపావు అంటాం మేము. ఐడియా ఉండదు కాబట్టి చెప్తున్నాను కొంతమందికి, ఇప్పుడు న్యూలీ మ్యారీడ్ కపుల్కు తెలియదు కాబట్టి. ఇవి మినప్పాళ్ళు ముక్కాలు బాగా డబ్బి వేసుకున్నాను.
మినప్పప్పు అని కూడా అంటారు కదా.
మినప్పప్పు అంటాము మనం, మినప్పాళ్ళు అంటాము. చూస్తే కనుక్కుంటారు మీరు. మెంతులండి, ఒక స్పూన్ మెంతులు. ఇవి ఇప్పుడు మనము మిక్స్ చేసి కలిపి నానబెట్టేసుకుంటే నైట్ నానిపోయిన తర్వాత నైట్ గ్రైండర్ చేసుకొని, గ్రైండర్ బయట అయినా ఇవ్వచ్చు, లేదంటే మనమే గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కడిగి ఒకసారి కడిగి చూపిస్తాను. బాగా త్రీ టైమ్స్ కడిగేసి మంచినీళ్ళు వేసుకొని పెట్టుకోవాలి. ఒక త్రీ టైమ్స్ కడుక్కొని ఈ విధంగా నానబెట్టుకున్నాను. అన్నీ మినప్పాళ్ళు, ఉప్పుడు బియ్యము అన్నీ కలిపే నానబెట్టినాను. ఇవి ఈవినింగ్ వరకు నానిన తర్వాత, ఇప్పుడు టెన్ అయిందండి, ఈవినింగ్ నానిన తర్వాత మీరు మిక్సీలో కానీ గ్రైండర్కి ఇచ్చి కానీ బయట గ్రైండర్కి ఇచ్చి కానీ చేసుకోవచ్చు. దీంతోపాటు చారడు చేతి నిండా అటుకులు కానీ బొరుగులు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా వేసుకొని, ఇప్పుడు అన్నం వేయొద్దు అంటున్నారు మిక్సీకి వేసేటప్పుడు, ఇప్పుడు అన్నం వేయొద్దు అంటున్నారు, కొన్ని రోజులు అన్నం వేయమన్నారు.
మిక్సీకి వేసేటప్పుడు
ఇప్పుడు అన్నం వేస్తే విషం అవుతుంది అంటున్నారు. కాబట్టి మనము బొరుగులు కానీ ఇంత చేతి నిండా అటుకులు కానీ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. పొద్దునకి పులిసిన తర్వాత ఇడ్లీ ఎలా పెట్టుకోవాలో, దూదుల్లాంటి ఇడ్లీ ఎలా తయారవుతుందో చూపిస్తాను మీకు.
స్మూత్.
స్మూత్గా ఉంటుంది, చూపిస్తాను తర్వాత. అండి అందరికి గుడ్ మార్నింగ్. నిన్న ఇడ్లీకి నానబెట్టుకున్నాం కదండి ఇప్పుడు బియ్యం ఇడ్లీ. చూడండి గ్రైండ్ చేసుకున్నాను, గ్రైండర్కి ఇచ్చి పంపించినాను. బాగా బురుగు బురుగా చూడు ఎట్లొచ్చిందో. దీన్ని బాగా ఇట్లా కలుపుకొని, గట్టిగా ఉంటుంది గ్రైండర్ వేసినాము కాబట్టి, దాన్ని కొంచెం కలుపుకొని సాల్ట్, సాల్ట్ వేసుకున్నాను ఒక టేబుల్ స్పూను. సోడా వేసుకుంటున్నాను. సోడా పొడి డైరెక్ట్గా వేస్తే దీంట్లో కొంచెం ఎల్లోయిష్గా వస్తుందండి, అందుకని సోడాను కొంచెం కప్పులోకి వేసుకొని నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాను. లేదంటే మధ్య మధ్యలో ఎల్లో ఎల్లోగా వస్తుంది ఎందుకో, అది సోడా ఫాల్ట్ అని తేల్చింది తేల్చుకున్నాను, డౌట్ వచ్చి ఎందుకో అని వేసేస్తున్నాను. ఇప్పుడు సోడా కూడా ఇప్పుడు అంతా కలుపుకొని, నీళ్ళు ఎక్కువ పట్టవండి ఇడ్లీ కాబట్టి గట్టిగా ఉండాలి. మనం ఇడ్లీ పెట్టుకుందాము. నాలుగు ప్లేట్లకు ఆయిల్ వేసుకొని రెండు దాంట్లోకి వేసుకుంటే నాలుగు ఈవెన్గా కలుపుకోవచ్చు. ఆయిల్తో తుడుచుకొని ఇడ్లీ వేసుకోవడమే అండి. వేసుకుంటున్నాను. ఇడ్లీ వేసుకోవడం అందరికీ తెలిసిందే, కానీ ఇది ఎంత వేసుకోవాలనో ఎలా వేసుకోవాలనో చూపిస్తున్నాను అందరికీ. తెలియని వాళ్ళకి మాత్రమే అండి, తెలిసిన వాళ్ళకి కాదు. చాలు, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. నీళ్ళు ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఒక పన్నెండు పదహైదు నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టినాను, పెద్దగా ఏం పెట్టలేదు, కరెక్ట్ ఉంది. పన్నెండు పదహైదు నిమిషాలు పడుతుంది, ఆఫ్ చేసేది అంతే. ఈలోపు మనము పల్లీ చట్నీ, శనక్కాయ చట్నీ చేసుకుందాము. శనక్కాయ చట్నీ చేసుకుందాము. శనక్కాయ చట్నీ నేను ఐదారు రకాలు చేస్తానండి. ఇంతకుముందు ఒక రకం చూపించినాను, ఈసారి ఇంకోటి చూపిస్తున్నాను. కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఎలా చేయాలి, ఉత్త పల్లీలే అయిపోకుండా కొబ్బరి ఉన్నప్పుడు కొబ్బరిని వేస్ట్ చేయకుండా మనము పల్లీ చట్నీ చేసుకోవడం. చాలు పల్లీలు, శనక్కాయలు చాలు. ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. శనక్కాయలు ఒక కొబ్బరి చిప్ప వేసుకున్నాను, హాఫ్ కొబ్బరి చిప్ప ఇది. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, ఒక రెండు బెడ్సలు.
సాల్ట్. ఇప్పుడు ఈ కొబ్బరికి ఈ శనక్కాయలకి సరిపోయేట్లు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అన్నీ కట్ చేసి తుంచి వేసుకున్నాను చూడండి చేత్తో ఇట్లా ఈ విధంగా. ఎందుకంటే ఇవి ఆయిల్లో వేగేటప్పుడు చిట్ చిట్ అని మొహానికి మనకు రాకుండా ఈ విధంగా వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని
పచ్చిమిరపకాయలు అయిపోయినాయంటే సురేష్ తెచ్చిచ్చినాడా?
తెచ్చిచ్చినాడు. నేను అవి బీన్స్ చూసి పచ్చిమిరపకాయలు అనుకున్నా, ఉన్నాయేమో అనుకున్నాను. తీరా చేద్దామంటే లేవన్నమాట. ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయిపోయి బీన్స్ కవర్ చూస్తే అది పచ్చిమిరపకాయలు అనుకున్నాను నేను.
ఉమ్.
తర్వాత ఇంకా అందుకే తెప్పించింది.
కారం మిరపకాయలేమో కాదే.
కారం కారంవే. ఇంతకుముందు మరీ సప్పై తెచ్చినారు, ఎన్ని ఎన్ని వేసినా కారం ఉండలేదు. ఇప్పుడు ఇవి మీడియం కారం ఉంటాయి, మరీ నల్లగా లేవు, అంత కారం లేవు, కరెక్ట్ కారమే ఉండే. అందుకే ఒక పది పచ్చిమిరపకాయలు వేసినాను. కొబ్బరి ఉంది కదా ఇక్కడ, కొబ్బరి ఆ శనక్కాయలకు తగ్గట్లుగా వేసినాను. ఎగనిద్దాము కొంచెం. ఇప్పుడు వేగిపోయినాయండి శనక్కాయ పప్పులు. ఇందులోకి కొబ్బరి ఒక్కసారి వేసి ఈ పచ్చివాసన పోవాలండి, బాగుంటుంది. ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఉత్త పచ్చి కొబ్బరితో చేసే కొబ్బరి చట్నీ అయితే అది వేరే. దీంట్లోనే మనం కొబ్బరి మిక్స్ చేసినప్పుడు మాత్రం ఇట్లా ఒకసారి వేపండి, వేపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి అంతే. ఒక టూ మినిట్స్ వేపండి అంతే. ఇది చల్లారిన తర్వాత మనం చట్నీ చేసుకుందాం. ఇడ్లీ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము, చట్నీ వేసుకుందాం. చల్లగా అయిపోయింది ఇది. శనక్కాయ పప్పులు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, దీంతోపాటు చింతపండు, దీంతోపాటు ఉప్పు చాలు. గ్రైండ్ చేసుకుందాము.
వంటింట్లో మిక్సీ లేకపోతే ఇక మీకు లైఫే లేదే.
అప్పుడు రుబ్బుతుంటిమి,
అప్పుడు కష్టపడి రోటికేసి రుబ్బి రోటి పచ్చళ్ళు అని చెప్పని
నాకు రుబ్బేది రాదు, అలవాట్లేదు నాకు.
ఒక్క సెకండ్లో మీరు ఈడ అయిపోచేస్తున్నారు మిక్సీలో వేసుకొని.
నైంటీ నైంటీలో మ్యారేజ్ అయింది నాకు.
ఆ,
గ్రైండర్ ఒక త్రీ ఇయర్స్కో ఏమో వచ్చింది. ముందు మిక్సీ తెచ్చిమని అడిగినాను. స్టవ్ కావాలా ఏమడిగినారు మీరు, గుర్తుందా?
గుర్తులేదు నాకు.
వ్యూవర్స్ చూడండి, వ్యూవర్స్ మాకు స్టవ్ కావాలి.
ఉమ్.
నైంటీలో మ్యారేజ్ అయింది, అప్పుడు మిక్సీ లేదు, నాకు స్టవ్ లేదు, గ్యాస్ స్టవ్ లేదు. కిరోసిన్ స్టవ్లు పెట్టుకొని వంట చేస్తుంటే ఏ ఆ రెండిట్లో ఏం కావాలి అంటే గ్యాస్ పనిచేస్తుంది కిరోసిన్ స్టవ్ కాబట్టి నాకు దంచేది మీకు రుబ్బేది రాదు. మ్యారేజ్ అయినప్పటికీ మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు నేను దంచలేదు, రుబ్బలేదు, అమ్మే చేసుకుంటుండే. ఏ అందులో మాకు అప్పుడు ఇంటర్లోకే మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడులాగా ఎంతో చదివినా కాదు కాబట్టి. తర్వాత ముందు నాకు మిక్సీ తెచ్చిమని అడిగినాను, మిక్సీ తెచ్చేసినారు. అంతవరకు చాలా కష్టపడినాను. ఎర్రగడ్డ కారము, శనగకాయ పచ్చడి అన్నీ రోటికేసి దంచుతుంటిమి అప్పట్లో. ఇప్పుడు ఇది వచ్చిందని చూడండి ఎట్లా చే ఈజీగా చేస్తున్నామని చెప్తున్నారు చూడండి.
చాలా సింపుల్గా నేర్చేసుకుంటున్నారు మీరు. ఆడవాళ్ళ స్టారే స్టార్ మొత్తానికి.
ఏం స్టార్ కాదు మాది, అంతా పనే.
ఉమ్.
అగ్గిపుల్ల గీసే పని లేకుండా స్టవ్లు వచ్చింటే అగ్గిపుల్ల కూడా గీసే అవసరం లేదు నువ్వు. స్టవ్ వచ్చా నీకు, మిక్సీ వచ్చింది, కుక్కర్లు వచ్చినాయి.
ఆయిల్ పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర. మేము చట్నీలో పల్లీ చట్నీలో కానీ కొబ్బరి చట్నీలో మినప్పాళ్ళు వేస్తామండి. కొంతమంది పగలగొట్టుకునేటి వేస్తారు. మేమైతే ఈ మినప్పాళ్ళే ఇక్కడ ఎక్కువ దొరికేది మాకు రాయలసీమలో. పగలగొట్టుకునే మినప్పాళ్ళు దొరకవు, హాఫ్ అయినవి తక్కువ దొరికేది. పొట్టి మిరపకాయలు, కరివేపాకు. చట్నీ చూడండి రెడీ అయింది. మిక్సీ చేసి బాగా అయింది. మినప్పాళ్ళు ఎర్రగా అయితేనే ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసుకొని చట్నీలు వేసుకోవడమే. ఆ విధంగా అంటేనే మాకు సాటిస్ఫాక్షన్ అన్నమాట. చట్నీ తీసుకొని చట్నీ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. పక్కన పెట్టేద్దాము చట్నీని. ఇడ్లీ ఎలా అయిందో చూద్దాము. ఇడ్లీ అయినాయి చూడండి, తీసుకుందాము ఒక్కోటి. మనం ఆయిల్ అంటించినాం కదా, ఊరికే వస్తున్నాయి. స్మూత్గా ఉన్నాయి చూడండి. చట్నీ చూపిస్తాను. బాగా అసలు ఎంత మృదుగా ఉన్నాయి. ఇప్పుడు ఇడ్లీ చట్నీ, ఇప్పుడు బియ్యం ఇడ్లీ రెడీ అయిందండి. ఇవి చెన్నైలో ఎక్కువ చేసుకుంటారు, తమిళనాడులో. మనం కూడా ఒకసారి ట్రై చేసి, ఎప్పుడు రవ్వ ఇడ్లీనే కాకుండా మీరు ఒకసారి ఈ విధంగా ఇంట్లో ఉండే బియ్యంతోనే తయారు చేసుకొని, ఇప్పుడు బియ్యం ఒకటి తెప్పించుకొని ఈ విధంగా పల్లీ చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా చేసుకొని ట్రై చేయండి. మా చాలా ఈవినింగ్ అయినా కూడా ఇప్పుడు ఈ ఇడ్లీలు రెండు మూడు మిగిలితే ఈవినింగ్ అయిన తర్వాత కూడా బాగుంటాయి. మేము ఈ విధంగానే ఎప్పుడన్నా మిగిలితే ఈవినింగ్ సియాలు చేసుకొని తింటాము. ఈసారి సియాలు ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. ఈ విధంగా చేసుకొని మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే గిన కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైకులు మర్చిపోద్దండి. బాయ్.